అమెరికాలో కమల వైపు అందరి చూపు. రికార్డులను బద్దలు కొట్టడంలో హ్యారిస్ ప్రత్యేకత. ట్రంప్ని ఢీకొని మరో రికార్డును కమల సృష్టిస్తారా? అమెరికా అధ్యక్ష ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయి. పోటీలో డెమోక్రాట్ల అభ్యర్థి మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి ఎదురు లేదని రాజకీయ విశ్లేషకులు అంచనా వేశారు. అందుకు కారణం బైడెన్ వృద్ధాప్యంతో అసంబద్ధమైన వ్యాఖ్యలతో నిత్యం విమర్శలకు గురవుతున్న ఆయన తీరే. ట్రంప్కు సానుకూల పవనాలు వీచాయి. బైడెన్ కంటే ట్రంపే మేలనుకునేలా పరిస్థితులు మారాయి. దానికి తోడు ట్రంప్పై హత్యాయత్నం జరగడంతో ఆయన పాపులారిటీ అమాంతంగా పెరిగిపోయింది. ఇక ట్రంప్ని ఓడించడం బైడెన్కు అసాధ్యమన్న విశ్లేషణలు వెలువడ్డాయి. ఈ విషయమే అధికార పార్టీ డెమోక్రాట్లకు కంటి మీద కునుకు లేకుండా చేసింది. ఒకవైపు ట్రంప్ హీరోగా మారితే బైడెన్ జీరో అవుతుండటంతో అభ్యర్థిని మార్చాలన్న డిమాండ్లు డెమోక్రాట్లలో పెరిగాయి. అదే సమయంలో బైడెన్ మాత్రం తాను అధ్యక్ష రేసు నుంచి తప్పుకునేదే లేదని భీష్మించారు. ట్రంప్ని ఓడించాలంటే యువనేతకు పట్టం కట్టాల్సిందేనని కీలకమైన డెమోక్రాట్లు పట్టుబట్టారు. ట్రంప్పై తీవ్రమైన ఒత్తిడిని తెచ్చారు. దీంతో గత్యంతరం లేక అధ్యక్ష పోటీ నుంచి తప్పుకుంటున్నట్టు బైడెన్ ప్రకటించారు. బైడెన్ తప్పుకుంటారు లేదంటే తప్పిస్తారని ముందు నుంచి అంచనా వేస్తున్నది. అయితే ఆ స్థానంలో ఎవరిని డెమోక్రాట్లు భర్తీ చేయనున్నారు? ఈ ప్రశ్నే ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ వైపు ఫోకస్ పెట్టేలా చేశాయి. పైగా బైడెన్ తప్పుకుంటూ అధ్యక్ష అభ్యర్థికి కమలా హ్యారిస్ను ప్రతిపాదించారు. సహజంగా చూస్తే అధ్యక్ష అభ్యర్థిగా బైడెన్ వారసురాలిగా కమలా హ్యారిస్ని ఎంపిక చేయాలి. కానీ ఆమె ఎంపిక మనం అనుకున్నంత సులభంగా ఉండకపోవచ్చు. అయితే కమలా హ్యారిస్కు క్లిష్టమైన ప్రయాణాలు కొత్తేమీ కాదు. ఆమె 1964లో కాలిఫోర్నియాలో జన్మించింది. ఆమె తల్లిదండ్రులు ఇద్దరూ వలసదారులే. తల్లి భారతీయురాలు, తండ్రి జమైకన్ దేశస్థుడు. ఇద్దరూ చదువు కోసం అమెరికాకు వచ్చారు. కమలా హ్యారిస్కు 7 ఏళ్ల వయసులో ఆమె తల్లిదండ్రులు విడాకులు తీసుకున్నారు. ఆమె ఎక్కువగా తన తల్లి శ్యామలా గోపాలన్ హ్యారిస్ వద్దనే పెరిగింది. ఆమె బాల్యంలో చాలాసార్లు ఇండియాకు వచ్చారు. భారతీయ మూలాలున్న వ్యక్తిగానే ఆమె ఎదిగారు. కానీ ఆమె నల్లజాతి గుర్తింపును కూడా పొందారు. ఆమె చదువుకోవడానికి హార్వర్డ్ యూనివర్సిటీకి వెళ్లారు. నల్లజాతీయులు చదువుకునే కళాశాలలో హార్వర్డ్ కళాశాల అత్యంత కీలకమైంది. ఇక్కడే ఆమె రాజకీయాలు, పౌర హక్కులపై పరిశోధనలు చేశారు. ఆ తర్వాత శాన్ ఫ్రాన్సిస్కోలో లా స్కూల్లో చదివారు. అనంతరం డిస్ట్రిక్ట్ అటార్నీ కార్యాలయంలో ఉద్యోగంలో చేరారు. అంతా బాగానే ఉంది. కానీ కమలా హారిస్ మాత్రం ఇంకా ఏదో చెయ్యాలని తప్పించారు. అందులో భాగంగానే 2003లో ఆమె జిల్లా అటార్నీగా పోటీ చేశారు. అద్భుతమైన ప్రచారాన్ని నిర్వహించి అందులో విజయం సాధించారు. కాలిఫోర్నియాలో జిల్లా అటార్నీగా ఎన్నికైన తొలి నల్లజాతి మహిళగా ఆమె రికార్డు సృష్టించారు.
రాజకీయంగా కమలా హ్యారిస్కు కాలిఫోర్నియా జిల్లా అటార్నీ తొలి విజయం. అనంతరం 2010లో ఆమె కాలిఫోర్నియా అటార్నీ జనరల్కి పోటీ చేసింది. ఆమె గెలుస్తుందని అప్పట్లో ఎవరూ ఊహించలేరు. కానీ ఊహించని రీతిలో విజయం సాధించి రికార్డులను బద్దలు కొట్టింది. ఇక్కడే ఓ ఆసక్తికరమైన విషయాన్ని చర్చించుకోవాల్సిందే. ఎందుకంటే అప్పట్లో ఆమె ప్రచారానికి ప్రస్తుత రిపబ్లికన్ అధ్యక్ష అభ్యర్థి మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విరాళాలను అందించారు. 2011లో $5,000, 2013లో $1,000 విరాళంగా ఇచ్చారు. ఒక స్టేట్కి అటార్నీ జనరల్గా ఎన్నికైన తొలి మహిళ కమలా హ్యారిసే. ఇక అమెరికా అధ్యక్షుడిగా ఒబామా ఉన్న సమయంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి స్థానానికి కమలా హ్యారిస్ని ఎంపిక చేస్తారన్న ప్రచారం జరిగింది. కానీ అలా జరగలేదు. కానీ 2016లో మాత్రం ఆమె సెనేటర్గా ఎన్నికయ్యారు. అప్పటి నుంచే కమలా హ్యారిస్ క్రియాశీల రాజకీయ ప్రయాణం మొదలైంది. సెనేటర్గా ఆమె తన పదునైన ప్రశ్నలతో ఫేమస్ అయ్యారు. అప్పట్లో కమలకు సంబంధించిన పలు వీడియోలు వైరల్గా మారాయి. తనకు వచ్చిన ప్రజాదరణను, కీర్తిని ఉపయోగించుకోవాలని కమలా హ్యారిస్ భావించారు. 2019లో ఆమె ఏకంగా అమెరికా అధ్యక్ష పదవికి పోటీపడ్డారు. ప్రారంభంలో ఆమె డెమోక్రటిక్ పార్టీ ప్రధాన అభ్యర్థిగా నిలిచారు. ఆమె చర్చల్లో బైడెన్పై విరుచుకుపడ్డారు. పలు అంశాల్లో ఆమె తీసుకున్న వైఖరిపై ఓటర్లకు స్పష్టత లేదు. దీంతో 2019లో ఆమె ముందే ప్రచారాన్ని ముగించాల్సి వచ్చింది. కానీ బైడెన్ ఆమెను వెంటనే తన రన్నింగ్ మేట్గా ఆమోదించలేదు. అదే సంవత్సరం ఆగస్టులో ఆమెను బైడెన్ తన రన్నింగ్ మేట్గా ఎంచుకున్నారు. అదే సమయంలో వారు ఎన్నికల్లో విజయం సాధించారు. కమలా హ్యారిస్ మాత్రం చరిత్ర సృష్టించింది. తొలి మహిళా ఉపాధ్యక్షురాలిగా కమలా హ్యారిస్ ఎన్నికయ్యారు. అంతేకాదు, తొలి నల్లజాతి మహిళా ఉపాధ్యక్షురాలుగా కూడా ఆమె రికార్డును బద్దలు కొట్టారు. తొలి ఆసియన్ అమెరికన్గా కూడా చరిత్రకెక్కారు. అలా కమలా హ్యారిస్ ఎన్నో రికార్డుల్ని సాధించారు. అయితే ఆమె ఓవల్లోని వైట్ హౌస్ తలుపులను బద్దలు కొట్టగలదా అంటే ఇది కమలా హ్యారిస్కు చాలా కఠినమైన టాస్కే. ఆమెను ఎంపిక చేస్తే చారిత్రకమైంది కావచ్చు. కానీ వైస్ ప్రెసిడెంట్గా హ్యారిస్ పదవీకాలంలో ఆమె చేసింది చాలా తక్కువే. ఆమె పెద్దగా కనిపించింది లేదు. ఉపాధ్యక్షురాలిగా తొలి ఏడాది ఆమెకు అప్రూవల్ రేటింగ్స్ కేవలం 28% వద్దే ఉన్నాయి. అంతకుముందు మాజీ ఉపాధ్యక్షుడు డిక్ చెనీ కంటే తక్కువ. ఇరాన్ యుద్ధానికి కర్త, కర్మ, క్రియ అన్నీ తానై వ్యవహరించాడు చేనీ. కానీ ఆయనకు పెద్దగా పాపులారిటీ రాలేదు. కమలా హ్యారిస్కు మాత్రం అతడి కంటే చాలా తక్కువగా అప్రూవల్ రేటింగ్స్ ఉన్నాయి. కమలా హ్యారిస్ ఒక సాధారణ ఉపాధ్యక్షురాలుగానే వ్యవహరించినట్టు పరిశీలకులు చెప్తున్నారు. అంతేకాదు, అధ్యక్షుడు బైడెన్ విధానాలను గుడ్డిగా సమర్థించారన్న విమర్శలను ఎదుర్కొంటున్నారు. ఉపాధ్యక్షురాలిగా కమలా హ్యారిస్ ఎక్కువగా స్పాట్లైట్లో లేరు. పైగా బైడెన్ వయస్సు గురించి చర్చ జరుగుతున్న సమయంలో ఆయన్ను కమలా హ్యారిస్ సమర్థించారు. ఒక వైస్ ప్రెసిడెంట్ ఎలా ఉండాలో అలాగే ఆమె వ్యవహరించారు. సింపుల్గా చెప్పాలంటే ఎలాంటి వివాదాల జోలికి వెళ్లకుండా ఆమె మంచి ఉపాధ్యక్షురాలిగా గుర్తింపు పొందారు. ఈ తీరు ఆమె సహజ వ్యవహార శైలికి విరుద్ధం. ఎందుకంటే ఆమె సెనేటర్గా పదునైన ప్రశ్నల్ని సంధించిన ఆమె ఆ తర్వాత మౌనంగా ఉండిపోయారు. ఈ నేపథ్యంలో ఆమె అధ్యక్ష ఎన్నికల్లో నెగ్గుకు రాగలదా? డొనాల్డ్ ట్రంప్ని కమలా హ్యారిస్ ఓడించగలరా?
ట్రంప్ ఇప్పటికే హారిస్పై విమర్శలను ఎక్కుపెట్టారు. ఆమెను ఓడించడం సులభమని ట్రంప్ చెప్తున్నారు. అయితే సర్వేలేం చెప్తున్నాయి? ట్రంప్కు 48% మంది, కమలా హ్యారిస్కు 46% మంది ఓటర్లు మద్దతు పలుకుతున్నారు. సాంకేతికంగా ఆమె వెనుకంజలో ఉన్నారు. కానీ బైడెన్ కంటే మెరుగ్గానే ఉంది. ఆమె ప్రస్తుతం రెండు రకాల పోరాటాలను చేయాల్సి ఉంది. మొదటిది ట్రంప్కు వ్యతిరేకంగా పోరాడటం, రెండోది సొంత పార్టీకి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సి ఉంది. డెమోక్రాట్లు ఆమె అభ్యర్థిత్వం గురించి ఇంకా నిర్ధారించలేదు. ఆమె తన పాలసీలో ఒక స్టాండ్ తీసుకోలేకపోవడంతో విమర్శలను ఎదుర్కొంటున్నారు. ఆమె ట్రంప్ని ఎదుర్కోగలదా అన్న సందేహం కొందరు డెమోక్రాట్లను వెంటాడుతోంది. పార్టీని నడిపించే సామర్థ్యం ఆమెకు లేదని కొందరు విశ్వసిస్తున్నారు. కానీ కమలా హ్యారిస్కు జో బైడెన్ మద్దతు ఉంది. కొందరు టాప్ డెమోక్రాట్లు ఆమెకు మద్దతు పలుకుతున్నారు. ఆమె పెద్ద ఎత్తున విరాళాలను సేకరిస్తున్నారు. అయితే కమలా హారిస్ డెమోక్రటిక్ అధ్యక్ష అభ్యర్థిగా ఎన్నికవ్వాలంటే ఆగస్టు 19 వరకు వేచి చూడాల్సిందే. ఇప్పటికే ఆమెకు అనుకూలంగా బైడెన్ కొంత సహకరించాడు. ఇక నుంచి తన వ్యూహాలను సరిగ్గా కమలా హారిస్ అమలు చేయాల్సి ఉంటుంది. అన్నీ అనుకూలిస్తే ట్రంప్కి ప్రత్యర్థిగా కమలా నిలబడటం ఖాయం.